అచ్చ telugu kathalu వినడానికి విచ్చేసిన శ్రోతలందరికీ మీ కృష్ణమ్మ కథలు ఛానల్ తరపున స్వాగతం, సుస్వాగతం. ఈ వీడియోలో మీరు వినబోతున్న కథ రేపటి ఉదయం. రచన శ్రీమతి కె.వి. సుమలత గారు. ఈ కథ ప్రజాశక్తి ఆదివారం అనుబంధంలో ఆగస్టు 18, 2024లో ప్రచురితమైంది. సుమా కైకాలగా పరిచితులైన శ్రీమతి కైకాల వెంకట సుమలత గారు గుడివాడ వాస్తవ్యులు. వీరి భర్తగారు శ్రీ కైకాల వెంకటేశ్వరరావు గారు. గృహిణిగా ఇంటి బాధ్యతలను విజయవంతంగా నిర్వహిస్తున్న సుమలత గారికి చదవడం, రాయడం, సంగీతం పట్ల ఆసక్తి ఎక్కువ. ఈనాడు, సాక్షి, ప్రజాశక్తి, వార్త, వెలుగు దర్వాజా, నమస్తే తెలంగాణ, స్వాతి, రవళి, సృజన క్రాంతి, సాహో, విశాఖ సంస్కృతి లాంటి పత్రికలలో అనేక సామాజిక కథలు, కవితలు మరియు బాలల కథలు ప్రచురింపబడ్డాయి. శ్రీమతి సుశీలా నారాయణరెడ్డి గారి ట్రస్టు నుండి సుమ సౌరభాలు అనే పుస్తకం వెలువడింది. వీరి అనేక కథలు బహుమతులకు నోచుకున్నాయి. నిరంతర రచనా వ్యాసంగమే లక్ష్యంగా సాగుతున్న సుమలత గారు అందుకున్న వాటిలో ప్రత్యేక పురస్కారాలు: గుంటూరులో సోమేపల్లివారి జాతీయ స్థాయి పురస్కారం, ఖమ్మంలో అక్షరాల తోవవారి జాతీయ స్థాయి పురస్కారం, నిజామాబాద్ నుండి మందారం వారి జాతీయ స్థాయి పురస్కారం, అలాగే గుడివాడలో సోమేపల్లి సుబ్బయ్య గారి పురస్కారం, ముల్కనూరు నుండి ముల్కనూరు వారి జాతీయ స్థాయి పురస్కారం ముఖ్యమైనవి. ఇహ కథలోకి వెళ్ళిపోదామా? ఆనంద నిలయం అన్న బోర్డు చూసి ఒక కారు ఆగింది. అందులో నుండి ఒక 25 సంవత్సరాల వయసు అబ్బాయి, సుమారు 45 ఏళ్ల వయసున్న యువతి దిగారు. వారు ఆనంద నిలయంలోనికి వచ్చి గుమ్మం పక్కనున్న కాలింగ్ బెల్ నొక్కారు. ఎవరు అంటూ సుభద్రమ్మ బయటకొచ్చింది. నా పేరు కుశల్. ఈవిడ మా అమ్మ మైథిలి. మా అమ్మను మీ ఆనంద నిలయంలో చేర్చడానికి వచ్చానండి అన్నాడు అబ్బాయి. ఇలా వచ్చి కూర్చోండి బాబు అని కుర్చీలు చూపించింది సుభద్రమ్మ. అది పాతకాలం భవంతి. విశాలమైన హాలు కావడంతో గాలి వెలుతురు పుష్కలంగా వస్తున్నాయి. ఇంటి ముందు పూల మొక్కలతో శోభాయమానంగా ఉంది. మైథిలి మాట్లాడకుండా అంతా చూస్తోంది. ఆమె ముఖంలో ఆ వాతావరణం పట్ల ప్రసన్నత కనిపిస్తోంది. ఇప్పుడు చెప్పు బాబు, ఎందుకు మీ అమ్మగారిని ఇక్కడ ఉంచాలనుకుంటున్నావు అంది సుభద్రమ్మ. నేను ఎంఎస్ చదవడానికి అమెరికా వెళ్ళాలండి. మా నాన్నగారు ఈ మధ్యనే పోయారు. అమ్మ మానసికంగా బాగాలేదు. అమ్మను ఎక్కడ ఉంచి వెళ్ళాలని ఆలోచిస్తున్నప్పుడు మీ ఆనంద నిలయం గురించి కొందరు చెప్పారు.
ఇక్కడ కేవలం 10 మంది స్త్రీలు మాత్రమే ఉంటారు. ప్రేమతో కూడిన వాతావరణం ఉంటుంది. అన్ని రకాలుగా బావుంటుందని తెలిసింది. అమ్మను ఉంచే అవకాశం ఉంటుందేమోనని వచ్చాను మేడం అన్నాడు కుశల్. ఓ అలాగా, మామూలుగా అయితే నేను అవకాశం లేదని చెప్పేదాన్ని బాబు. ఎందుకంటే ఇక్కడిప్పుడు 10 మంది ఉన్నారు. కానీ నీ పరిస్థితి విన్నాక కాదని చెప్పాలనిపించడం లేదు నవ్వుతూ అంది సుభద్రమ్మ. మేడం, చాలా సంతోషం. ఎంత డబ్బు కట్టాలో చెప్పండి అన్నాడు కుశల్. మామూలుగా నెలకు 5,000 కట్టాలి బాబు. మీ అమ్మగారు పనిచేసుకోలేకపోతే అదనంగా డబ్బులు ఇవ్వాల్సి వస్తుంది. ఆవిడకు కావలసిన ప్రేమ పంచడానికి 10 మంది బంధువులు అహర్నిశలు ఆమె చుట్టూ ఉంటారు. దానికి నువ్వేమీ ఇవ్వనవసరం లేదు మళ్లీ నవ్వుతూ అంది సుభద్రమ్మ. ఇప్పుడు కుశల్తో పాటు మైథిలి కూడా నవ్వింది. మేడం, నేను మరో 15 రోజుల తర్వాత అమ్మని తీసుకుని వస్తాను అంటూ లేచాడు కుశల్. వాళ్ళు వెళ్ళాక సుభద్రమ్మ ఆలోచనలు 2 ఏళ్ల వెనక్కు వెళ్ళాయి. సుభద్రమ్మ ఆనందరావులది అనురాగాలతో అల్లుకున్న కుటుంబం. వారిద్దరి ప్రేమ ఫలాలే సాహితీ సాగర్లు. పిల్లల చదువుల కోసం రెక్కలు ముక్కలు చేసుకుని ఉన్నత విద్యను అందించారు. పిల్లలు స్థిరపడ్డాక వారికి తగిన సంబంధాలు చూసి వివాహాలు జరిపించారు. కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు కదా. హార్ట్అటాక్ వచ్చి ఆనందరావు సుభద్రమ్మను ఒంటరిని చేశాడు. ఇంటిని వదిలి వెళ్లడం ఇష్టం లేక పిల్లలు రమ్మన్నా వెళ్ళలేదు. పిల్లలు తండ్రి పోయిన తొలి రోజులలో తల్లికి వెంట వెంటనే ఫోనులు చేసి పలకరించేవారు. భర్త ఎడబాటుతో కుమిలిపోయే ఆమెకు పిల్లల పలకరింపు ఓదార్పుగా అనిపించేది. తరువాత తర్వాత ఎవరి కుటుంబాల బాధ్యతలు వారు మోసే హడావుడిలో 6 నెలలకో మారు కనిపించేవాళ్లు. ఇప్పుడు ఏడాది వరకు జాడ ఉండడం లేదు. ఇప్పుడు ఆప్యాయతల విత్తనాలు చల్లితే భవిష్యత్తులో అవి సంతోష ఫలాలను అందిస్తాయి. జీవనశైలిలో అనుబంధాల ప్రాధాన్యతను కూడా అంతర్భాగం చేసుకోవాలి. పిల్లల మనసులను మనం అర్థం చేసుకొని పెంచగలిగితే పెరిగి పెద్దయ్యాక మన పట్ల వాళ్ళు వివేకంగా ప్రవర్తిస్తారు. భర్త మాటలు సుభద్రమ్మకు గుర్తుకొచ్చాయి. ఆమెకు తెలియకుండానే ఆమె కళ్ళు నీటితో నిండిపోయాయి. పిల్లల దగ్గర కొద్ది రోజులుండొస్తే మనసు తేలిక పడుతుంది అనిపించింది. సాగర్, ఒంటరిగా ఉండలేకపోతున్నాను. కొద్ది రోజులు నీ దగ్గర ఉండాలనుకుంటున్నాను అంది సుభద్రమ్మ. అమ్మా, పోనీలే, ఇప్పటికైనా మంచి నిర్ణయం తీసుకున్నావు అన్న కొడుకు మాటలకు సంతోషపడింది ఆమెలోని తల్లి మనసు. అత్తయ్య గారు ఎన్నాళ్లకొచ్చారు, రండి రండి అంటూ కోడలు సుష్మా అత్తగారిని సాదరంగా ఆహ్వానించింది. మనవడు సన్ని, మనవరాలు మౌనీల ముద్దు ముద్దు మాటలతో ఊపిరొచ్చినట్లుంది. అనవసరంగా ఇంతకాలం ఒంటరిగా ఉన్నాను అంటూ తనని తాను తిట్టుకుంది సుభద్రమ్మ.
ఆమెకు తెల్లవారుజామునే లేవడం, కాఫీ తాగడం అలవాటు. కానీ 7 దాకా సుష్మ నిద్ర లేవడం లేదు. ఆలస్యంగా లేచి పిల్లలు లేచేదాకా వాళ్ల వెంట పడుతుంది. వాళ్లకు క్యారేజీ తయారు చేస్తూ కాఫీ పెట్టేసరికి 7:30 అవుతుంది. పొద్దున్నే కాఫీ కోసం సుభద్రమ్మ ప్రాణం అల్లాడిపోతుంది. రోజూ సాయంత్రం పిల్లలు స్కూల్ నుండి రాగానే ఫాస్ట్ ఫుడ్ సెంటర్ నుండి నూడిల్సు, పిజ్జా, బర్గర్లు లాంటివి తెప్పిస్తుంది సుష్మ. అత్తయ్య గారు, ఇవి బావుంటాయి, మీరు తినండి మొదట్లో అంది సుష్మ. నాకు అలవాట్లేదు, మీరు తినండమ్మా మొహమాటంగా అంది సుభద్రమ్మ. అందరూ అవి కడుపు నిండా తిని రాత్రి 9 వరకు టీవీ, ఫోన్లు చూస్తూ కూర్చుంటున్నారు. ఎవరూ తినకుండా తనెలా తినడం అనుకుంటూ అర్ధాకలితో అలాగే కూర్చుంటుంది సుభద్రమ్మ. ఆలస్యంగా తింటే అరగదని ఏదో కొంచెం తిన్నాననిపించి లేచిపోతుంది. దానివల్ల పొద్దున్నే ఆకలేస్తుంది. ఏం చేయాలా అని కొద్ది రోజులు ఆలోచించింది. ఇలా కాదని తెల్లవారుజామున లేచి తన పనులు ముగించుకొని గుమ్మంలో పడి ఉన్న పేపరు, పాల ప్యాకెట్లు తీసుకుని లోపలికొచ్చింది సుభద్రమ్మ. కొత్త చోటు కావడంతో కాఫీ పెట్టుకోవడానికి వంటగదిలో కాఫీ పొడి, పంచదార డబ్బాల కోసం వెతికింది. తరువాత గిన్నె తీయబోతుంటే చెయ్యి తగిలి పక్కన ఉన్నవి కింద పడిపోయాయి. కంగారు పడి గబగబా అన్నీ సర్దుతుండగా సుష్మ లేచి వచ్చింది అక్కడకు. మీరా ఇక్కడేం చేస్తున్నారు అత్తయ్య గారు అంది చిరాకుగా మొహం పెట్టి. కాఫీ పెట్టుకుందామని వచ్చానమ్మా సిగ్గుపడ్డట్టుగా అంది సుభద్రమ్మ. ఇంత పొద్దున్నే కాఫీ ఏంటి? అప్పుడే తెల్లారిందా కాఫీ తాగడానికి? చిన్నపిల్లలాగా అంత తొందరేంటి? విసుక్కుంటూ గదిలోకి వెళ్ళిపోయింది సుష్మ. రాత్రి పడుకునేసరికి ఆలస్యమవుతుంది కదమ్మా, ఇంత పొద్దున్నే లేపేస్తే కష్టం అనిపించింది. ఎప్పుడోకప్పుడు నీ కాఫీ ఇస్తుంది కదా, నీకెందుకు ఇవన్నీ విసుగ్గా అన్నాడు సుష్మ వెనకే వచ్చిన సాగర్. సుభద్రకు కూడా ఒకప్పుడు సాగర్ అన్న మాటలు గుర్తొచ్చాయి. సుష్మ, మా అమ్మని చూడు, కోడి కోయక ముందే లేచి పనులు పూర్తి చేసుకుని మాకు కావాల్సినవన్నీ సిద్ధం చేస్తుంది. మా అమ్మ చేతిలో కాఫీ వాసనకే మేం నిద్రలేస్తాం. ఇంటి ఇల్లాలు ఎలా ఉండాలో మా అమ్మని చూసి నేర్చుకో, పెళ్ళైన కొత్తలో భార్యతో అన్నాడు సాగర్. అప్పుడు బెల్లమైన అమ్మ ఇప్పుడు అల్లమైందా? చెమర్చిన కళ్ళు తుడుచుకుని కింద పడిన గిన్నెలు సర్ది పాలు ఫ్రిడ్జ్లో పెట్టి హాల్లో కూర్చుంది సుభద్రమ్మ. సాగర్, సుష్మా ఇంట్లో ఉన్నంతసేపు ఫోన్లో మాట్లాడుతూనో టీవీ చూస్తూనో గడిపేస్తారు. వేళకి టిఫిన్లు భోజనాలు చేయరు. పిల్లలైనా అంతే, ఆకలి అనగానే ఏదైనా ఆర్డర్ పెట్టుకుంటారు. లేకపోతే అందరూ కలిసి ఏదైనా హోటల్కు వెళ్ళిపోతారు. వాళ్ళు తినే బిర్యానీలు సుభద్రమ్మ తినలేకపోతుంది. తల్లి పడే ఇబ్బంది గురించి సాగర్ ఎంతమాత్రం పట్టించుకోవడం లేదు.
చూసి చూడనట్లుంటున్న కొడుకు ప్రవర్తన ఆవిడకు బాధ కలిగించింది. మీరిద్దరూ కాసేపు నా దగ్గర కూర్చొని కబుర్లు చెప్పండమ్మా, ఒకరోజు పిల్లలతో అంది సుభద్రమ్మ. నాని, నాకు హోంవర్క్ ఉంది, అయ్యాక కంప్యూటర్లో కొత్త గేమ్ ఆడుకోవాలి అంది మౌని. నాని, నా హోంవర్క్ అయ్యాక మా ఫ్రెండ్ వస్తాడు, కొత్త వీడియోలు చూడాలి అన్నాడు సన్నీ. ఎప్పుడూ చదువు కంప్యూటర్ల దగ్గర కూర్చుంటే మీకు శారీరకంగా వ్యాయామం ఎలా అవుతుంది అంది సుభద్రమ్మ. అవన్నీ మా రోజుల్లో, ఇప్పుడంతా పోటీ ప్రపంచం, చదువు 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 అంతే. నువ్వింకా ఎక్కడో ఉన్నావమ్మా వెంటనే అన్నాడు సాగర్. సుష్మ హేళనగా ఓ నవ్వు నవ్వింది. అమ్మ చూపిన బాటలో నడిచిన తన కొడుకు తనకేమీ తెలియదని అంటుంటే సిగ్గుపడింది సుభద్రమ్మ. తనకు కావలసిన ప్రేమతో నిండిన పలకరింపులు అక్కడ దొరకవని ఆమెకు అర్థమైంది. అప్పుడే సాహితి నుండి ఆమెకు ఫోన్ వచ్చింది. అమ్మా, అప్పుడే అన్నయ్య దగ్గరకు వచ్చి 2 నెలలు కావస్తోంది, నా దగ్గరకు కూడా రామ్మా అంటూ గొడవ చేసింది. ఎంతైనా ఆడపిల్ల ఆడపిల్లే అని మురిసిపోయింది సుందరమ్మ. రేపటికి టికెట్ తీసుకోమని అన్నయ్యకి చెప్తాను సాహితి ఆనందంగా అంది సుభద్రమ్మ. పెద్దగా అభ్యంతరం పెట్టకుండానే చెల్లెల దగ్గరకు వెళ్ళడానికి తల్లిని రైలెక్కించాడు సాగర్. అమ్మా, అన్నయ్య వాళ్ళింట్లో నిన్ను బాగా చూసుకున్నారా? ఆప్యాయంగా అడిగింది సాహితి. చెమర్చిన కళ్ళు కనబడనివ్వకుండా చూసుకున్నారు అన్నట్లుగా తలాడించింది సుభద్రమ్మ. అమ్మా, అది సరేలే గాని ఈ ఇల్లు నీ ఇల్లే అనుకో. నేను ఆయన పొద్దున్నే వెళ్ళి సాయంత్రం వస్తాం. పిల్లల సంగతి అంటే వాళ్ళు ఎప్పుడు వెళ్తారో ఎప్పుడు వస్తారో వారికే తెలియదు. ఇంట్లో పని మనిషి ఉంది, తనతో దగ్గరుండి చేయించుకో అంది సాహితి. పోనీలే, ఎక్కడైనా నాకు నచ్చినట్లుగా ఉండొచ్చు మనసులో అనుకుంది సుభద్రమ్మ. అమ్మా, నువ్వు వంటలు బాగా చేస్తావని మా ఆయన అంటున్నారు. నువ్వు వంట చేయగలవా? దానికేం భాగ్యం, చేస్తాను అంది సుభద్రమ్మ. అది మొదలు ఆమె వంటగదికి అంకితమైంది. సాహితికి ఒకసారి, వాళ్ళ ఆయనకొకసారి, మనవడికొకసారి, మనవరాలకొకసారి టిఫిన్లు చేయడం, క్యారేజీలు సర్దడం, రాత్రికి మళ్ళీ వాళ్ళు కోరినవి చేసి వడ్డించడంతో తలకు మించిన భారమైంది. 10 రోజులు గడిచేసరికి రాత్రయ్యేసరికి ఒళ్ళు పులిసిపోయి జ్వరం వచ్చినట్లుగా అయింది. కానీ సాహితి తల్లి పరిస్థితి గమనించకుండానే కొత్త కొత్త కోరికలు కోరుకుంటుంది. పిల్లలు అడిగారనో, ఆఫీస్లో స్నేహితులు అడిగారనో రోజుకొకటి ఆర్డర్ వేస్తుంది. అలా అడిగేటప్పుడు కొంచెం కూడా తల్లి చేయగలదా లేదా అని ఆలోచించేది కాదు. నెల గడిచింది. ఒకరోజు సుభద్రమ్మకు ఒళ్ళు నొప్పులతో బాగా జ్వరం వచ్చింది. మధ్యాహ్నం ఏమీ తినకుండానే గదిలోకెళ్ళి దుప్పటి ముసుగు వేసుకుని పడుకుంది. సాయంత్రమైనా కళ్ళు తెరవలేదు. అమ్మా, ఏంటి పడుకున్నావు? బాగా తలనొప్పిగా ఉంది.
నీ చేతి కాఫీ పడితే తగ్గుతుంది అంటూ గదిలోపలికొచ్చింది సాహితి. ముసుగులో నుండి కదలిక లేకపోవడంతో దుప్పటి లాగి చూసింది సాహితి. ఒళ్ళు కాలిపోతోంది వేడిగా. అమ్మో, చాలా జ్వరం ఉంది అంది సాహితి. వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్ళింది. వైరల్ ఫీవర్, చాలా విశ్రాంతి అవసరం, మందులు జాగ్రత్తగా వాడండి అన్నారు డాక్టర్ గారు. అమ్మా, నాకు సెలవులుండవు, నీకు విశ్రాంతి అవసరం అంటున్నారు కదా, అన్నయ్య దగ్గరకు పంపించినా అంది సాహితి. ఆ మాటలకు సుభద్రమ్మ మనసు చివుక్కుమంది. చిన్నప్పుడు వీళ్లకు ఆరోగ్యం బాగా లేనప్పుడు నేనేమీ చేయలేదా అని బాధపడింది సాహితి. 2 రోజులాగి నేను మన ఇంటికి వెళ్ళిపోతాను అంది సుభద్రమ్మ. అక్కడ నిన్నెవరు చూస్తారు అంది సాహితి. మీ నాన్నగారు చూస్తారు సీరియస్గా అంది సుభద్రమ్మ. సాహితి గతుక్కుమన్నట్లుగా చూసింది. సుభద్రమ్మకు తెల్లవారి కాస్త జ్వరం తగ్గింది. ఆ సాయంత్రం అక్కడి నుండి తిరుగు ప్రయాణం అయింది. సుభద్ర, ఒంటరిగా ఏం ఆలోచిస్తున్నావు? వంట అయింది, అందరూ నీకోసం ఎదురు చూస్తున్నారు, భోజనం చేద్దాం పద అంటూ లోపల నుండి ఒక ప్రౌఢ యువతి వచ్చిందక్కడకు. అక్క, ఈ ఆనంద నిలయం పుట్టుక గురించి ఆలోచిస్తున్నాను. నాకు మా ఆయన పెన్షన్ వస్తుంది కాబట్టి ఆర్థికంగా ఇబ్బంది లేదు. అది కూడా లేకపోతే నా పిల్లలు ఇంకెంత నిరాదరణకు గురిచేసేవారు. తల్లిదండ్రులను ప్రేమగా చూసుకునే పిల్లలు ఎంతమంది ఉన్నారో తెలియదు, కానీ పిల్లల ప్రవర్తనతో బాధపడే తల్లిదండ్రులే ఎక్కువ మంది ఉన్నారు. వారి గురించి ఆలోచించి కృంగిపోకుండా జీవితాన్ని మరో దిశగా నడిపించటమే నేటి తల్లిదండ్రులు నేర్చుకోవాలక్కా అంది సుభద్రమ్మ. నువ్వు అలా ఆలోచించావు కాబట్టి మాకు నీడ దొరికింది అందావిడ. సుభద్రమ్మ నవ్వుతూ ఆనందరావు ఫోటో వైపు చూసింది. కథ నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి ఈ కథలు చేరతాయి.